Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం పరిశుద్ధత కలిగి జీవించుట ద్వారా సంఘము మహిమపరచబడుతుంది అనే మాటని పరిశుద్ధతలో భాగంగా జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చదువుకుందాం. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలువు పెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము పరిశుద్ధత అనే అంశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. పరిశుద్ధతలో మన దేవుడు పరిశుద్ధపరిచేవాడని, తండ్రి పరిశుద్ధపరిచేవాడు, కుమారుడు పరిశుద్ధపరిచేవాడు, పరిశుద్ధాత్ముడు పరిశుద్ధపరిచేవాడు, త్రియేక దేవుళ్ళు పరిశుద్ధపరిచేవాళ్ళు. మనకి దేవుడిచ్చిన వాక్యము పరిశుద్ధపరిచేది. ఆయన శాసనములను గైకొనుట ద్వారా, ఆయన శాసనములను అనుసరించుట ద్వారా, ఆయన మార్గములో నడుచుట ద్వారా మనం పరిశుద్ధులంగా ఉంటామని, ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా మనం పరిశుద్ధులంగా ఉంటామని, ఈ విధంగా అనేక రీతులుగా, అనేక కారణాల రీత్యా, అనేక లేఖన భాగాల ద్వారా, లేఖన ఆధారాల ద్వారా మనము భూమి మీద ఒక విశ్వాసి ఏ విధంగా పరిశుద్ధముగా ఉండగలడు, లేదంటే ఏ విధంగా పరిశుద్ధముగా ఈ భూమి మీద ఒక విశ్వాసి పరిశుద్ధంగా ఏ రీతుల్లో ఉండగలడనే మాటని మనం ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించాం. నేటి ఉదయకాలమందు కూడా మనం చదువుకున్న మాట, మనము పరిశుద్ధత కలిగి జీవించుట ద్వారా సంఘం మహిమపరచబడుతుంది. ఎంత గొప్ప మాట! మనము పరిశుద్ధంగా జీవించబడుట ద్వారా సంఘం మహిమపరచబడుతుంది. మనము పరిశుద్ధంగా జీవించుట ద్వారా మన కుటుంబము అభివృద్ధిలో చెంది, మనము ఆ కుటుంబం అభివృద్ధి. మనము ఆర్థికంగా అభివృద్ధి చెందడం ద్వారా మన కుటుంబం అభివృద్ధి, మనకు పేరు ప్రఖ్యాతులు రావటం ద్వారా మన కుటుంబం అభివృద్ధి చెందొచ్చు. లేదంటే మనం తప్పు చేయటం ద్వారా మన కుటుంబానికి అవమానం కలగచ్చు. కానీ ఇక్కడ మాట్లాడుకున్న ఒక శ్రేష్టమైన మాట, మనము పరిశుద్ధంగా జీవించుట ద్వారా సంఘానికి మహిమ. మరి సంఘం అనగా ఏంటి? క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. ఉట్టి సంఘం కాదు, ఏదో ఆకారపూర్వకంగా మనం కట్టుకునే ఈ నివాస స్థలానికి సంబంధించిన గుడారము కాదు సంఘం. క్రీస్తు తన స్వరక్తమిచ్చిన ద్వారా కలిగిన సంఘం. ఒక మానవుడు రక్తం చిందించితే వచ్చింది కాదు ఈ సంఘం. ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త రక్తం చిందిస్తే వచ్చింది ఈ సంఘం. మాటతో సమస్తమును సృష్టించిన సృష్టికర్త ఈ లోకానికి దిగి వచ్చి మన మనందరము చేసిన పాపభారాన్ని, మనకు రావాల్సిన శిక్షను ఆయన మీద వేసుకొని సిలువలో ఆయన చనిపోయాడు, ఆయన మరణించాడు. ఆయన కార్చిన అమూల్యమైన రక్తధారల ద్వారా మనల్ని కనుక్కున్నాడు. మనం కడగబడ్డాం. ఆయన యందు విశ్వాసం ఉంచట ద్వారా మనం సంఘంగా ఏర్పరచబడ్డాం. ఒక మాటని దీనికి సహాయకరంగా మనం చదువుకుంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు సహాయకరంగా చదువుకుందాం. దేవుని చిత్తం వలన Jesus Christ యొక్క అపోస్తులుగా ఉండుటకు పిలువబడిన పౌలును, సహోదరుడైన సోహెనేసును, కొరింథీలోనున్న దేవుని సంఘం, కొరింథీలో ఉన్న క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అనగా, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై. సబ్బులతో పరిశుద్ధపరచటం కాదు, పౌడర్లు లిక్విడ్లతో పరిశుద్ధపరచబడటం కాదు, శానిటైజర్లతో పరిశుద్ధపరచబడటం కాదు, క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడుట. పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిందే క్రీస్తు తన స్వరక్తం ఇచ్చిన సంఘం. క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడటమే సంఘము, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడటమే సంఘం. సంఘం యొక్క ఉదాహరణ, డెఫినేషన్, భావము, మీనింగ్, అర్థము కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చూస్తూ ఉన్నాం. కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు.
మరి పరిసంఘం అనగా ఎవరు? క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారు. మరి క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారెవరు? ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న మనందరం మనందరము క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారం. అంత మాత్రమే కాదు, కానీ పరిశుద్ధులుగా ఉండుటకు మనం పిలువబడిన వారం. గత కొన్ని వారాల క్రితమే మనము జ్ఞాపకం చేసుకున్నాము, పరిశుద్ధపరచబడుట అంటే రక్షింపబడుట, రక్షింపబడుట అంటే దేవుని మన కొరకు దేవుడు మనల్ని ఎన్నుకొనుట, ఏర్పాటు చేసుకొనుట. ఇక్కడ మనం చదువుకున్నట్లయితే పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారే సంఘం. మరి మనము పరిశుద్ధంగా జీవిస్తే, సంఘం అనగా మనమే కాబట్టి మనము పరిశుద్ధంగా జీవిస్తే సంఘానికి మహిమ. అదే ఎఫెసీలకు రాసిన పత్రికలో మనం చూస్తున్నాము, మహిమగల సంఘముగా ఉండాలంటే పరిశుద్ధత ప్రామాణికము. మహిమగల సంఘముగా ఉండాలంటే పరిశుద్ధత ప్రామాణికము. కలంకము లేకుండా ఉండాలంటే పరిశుద్ధత ప్రామాణికము. ముడతైనా లేకుండా ఉండాలి అంటే పరిశుద్ధత ప్రాముఖ్యము. పరిశుద్ధమైనదిగా సంఘము విశ్వాసులు ఉండాలంటే ప్రామాణికము పరిశుద్ధత. నిర్దోషముగా ఏ దోషము చేయని వారిముగా ఉండాలంటే ప్రాముఖ్యత, ప్రామాణ్యము పరిశుద్ధతే. ఈ మాటని ఇక్కడ మనం చదువుకున్నాము. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరేదైనను లేక పరిశుద్ధమైనదిగా నిర్దోషమైనదిగా మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట నిలువబెట్టుకుని వలనని వాక్యముతో ఉదక స్నానం చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము పరిశుద్ధంగా జీవించుట ద్వారా సంఘమునకు మహిమ, సంఘం మహిమపరచబడుతుంది. సంఘానికి శిరస్సు క్రీస్తు. ఎంత కనెక్టింగ్ ఉంది చూసారా? సంఘమనగా పరిశుద్ధుల సమూహం, సంఘమనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారు, సంఘమనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు, సంఘము క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము, సంఘమనగా విశ్వాసులు, సంఘమనగా పరిశుద్ధుల సమూహం. అట్టి పరిశుద్ధులు పరిశుద్ధంగా ఉంటే సంఘము మహిమకరంగా ఉంటుంది, సంఘానికి మహిమ. అట్టి పరిశుద్ధంగా మహిమకరంగా సంఘం ఉంటే సంఘానికి శిరస్సు అయిన క్రీస్తుకి మహిమ. కాబట్టి క్రీస్తుకి మహిమ కలగాలి అంటే మనం పరిశుద్ధంగా ఉండాలి. సంఘం మహిమకరంగా ఉండాలంటే మనం పరిశుద్ధంగా ఉండాలి. కాబట్టి మనల్ని పరిశుద్ధులుగా తీర్చిన పరిశుద్ధుడైన దేవుణ్ణి, మహిమగల సంఘముగా తీర్చిన ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి ముడతైనా డాగైనా లేకుండా చేసిన ఆ పరిశుద్ధ సంఘములో మనల్ని ఉంచిన ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగంలో మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మేము పరిశుద్ధముగా ఉండుట ద్వారా సంఘముకు మహిమ, సంఘానికి శిరస్సై ఉన్న మీకు మహిమ. మమ్మల్ని పరిశుద్ధులుగా చేర్చారు, పరిశుద్ధ సంఘముగా, మహిమగల సంఘముగా మమ్మల్ని కట్టారు. అందుకే మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.